అందరికి హాయ్ అండి. ఈ రోజు అయితే కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోనైతే చూడండి. మా ప్రాంతంలో మేము కాఫీ తోటల్ని ఏ విధంగా అయితే క్లీన్ చేసుకుంటాం అన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎందుకంటే మాకు సంవత్సరపు ఆదాయం అయితే కాఫీ తోటల నుంచి కొంచెం వస్తాయి. అందుకనే ఈ రోజు అయితే కాఫీ తోట వీడింగ్కి వచ్చాము. నాకైతే చిన్నది బాగోలేదు హెల్త్, దానివల్ల నేను కొంచెం లేట్గా వెళ్తున్నాను. ఆల్రెడీ వెళ్ళిపోయారు. నేనైతే డ్రింక్స్ మరియు జుకుడి తీసుకెళ్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని మీకు నచ్చకపోవచ్చు, కానీ మేం చేసే పనినైతే మీకు చూపిస్తున్నాం. వెనకాల ఉన్నాయి కదా, అవైతే రాజ్మా కందులు. మేము ఒకసారి తువ్వాము, ఆ వీడియో కూడా ఉంటుంది. దాన్ని అయితే డిస్ప్లేలో ఇస్తాను చూడండి, లేదంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఇప్పుడిప్పుడు పూత అయితే వస్తుంది చూడండి. పూలు అయిపోయిన తర్వాత అయితే చిన్న చిన్నవి కాసి ఉన్నాయి కందులు ఆల్రెడీ. ఇక్కడ తువ్వేటప్పుడు అయితే చాలా చాలా దెబ్బలే తిన్నాము, చాలా ఇబ్బంది అవుతూ తువ్వడం జరిగింది. అన్నయ్య వాళ్ళు సేన్లోనే పసుపు అనేది వేసుకున్నారు, కనిపిస్తుంది కదా, చాలా బాగా అయినది. ఈ సంవత్సరం దుంపలు బాగానే దిగుంటదేమో. ఇలా పైకి చూస్తే ఇక్కడ చూడండి కాఫీ తోట అయితే ఉంది. కాఫీ పళ్ళు అయితే చాలా చాలా బాగా కాసి ఉన్నాయి. ఇక్కడైతే అస్సలు ఆకులు అనేవే లేదు. ఇదైతే మంచి మిరియాలు చూడండి, ఇవి కూడా బాగానే కాసున్నాయి. మొత్తానికి నేనైతే వచ్చాను మా తోట దగ్గర. చూడండి పైకైతే వీడింగ్ చేస్తున్నారు. కొంత అయితే వీడింగ్ అయిపోయింది. ఒక రోజు వచ్చారు మా ఆవిడ వాళ్ళు. నిజానికి చాలా ఎక్కువ అలసిపోయాను. వీడింగ్ అయితే చేస్తున్నారు, ఆల్రెడీ వచ్చారు. ఒక మునుము కూడా కంప్లీట్ అవ్వలేదు, ఎందుకంటే చాలా దూరం వరకు ఉంటది.
ఇలా వీడింగ్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పాములుంటే కాటేస్తూ ఉంటది, అలాగే తేళ్లున్నా కుట్టేస్తూ ఉంటది. రకరకాల విషపూరితమైనవి ఉంటాయి. పాములు తేలులు లేకపోయినా కూడా అక్కడ ఉండే ముళ్ళ కంపలు అలాగే గడ్డితో గాని మనకు చేతులు అనేవి చాలా చాలా రప్ప అయిపోతూ ఉంటది. అన్నం తినడానికి కూడా చాలా చాలా ఇబ్బంది పడుతూ తింటాము, ఎందుకంటే చేతులను మొత్తం ముళ్ళ కంపలు అనేది రక్కేసి ఉంటాయి కాబట్టి.
అడ్డ చెట్టు, అడ్డకాయలు కూడా కాసి ఉన్నాయి. ఇదిగా ఒకటి చిన్న చిన్నవి అయి ఉన్నాయి కానీ మీకు కనిపించట్లేదు. కిందనైతే దగ్గర నుంచి చూపించేవాడిని.
చాలా జనాలు అడ్డదుబ్బులను అయితే నరికేస్తూ ఉంటారు, కానీ నేను మాత్రం పెంచుకుంటున్నాను. ఎందుకంటే వాటి ద్వారా మాకు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవేటో చెప్తాను. ఆకుల్ని ఇస్తిరాకులుగా ఉపయోగించుకోవచ్చు, అమ్ముకోవచ్చు. అడ్డ తీగలు ఉంటుందా, అడ్డ తీగల నుంచి తాడు సేకరించవచ్చు. ఇట్లా చాలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. అందులో మళ్ళీ ఏంటంటే పురుగులు కూడా ఉంటది, విషపూరితమైన పురుగులు కూడా చాలా చాలా పెద్ద పెద్ద పురుగులు కూడా ఉంటాయి. వాటిని కూడా కొంచెం చూసుకోవాలి. గుచ్చుకున్న ముళ్ళనైతే తీస్తుంది మా కూతురమ్మ. అలా పనిచేస్తున్నాము. టైం అయితే సరిపోయింది డ్రింక్స్ తాగడానికైతే. సో అందరినైతే రెస్ట్ తీసుకోమని చెప్పాము. మేము తీసుకొచ్చిన జుకుడి డ్రింక్స్ అన్ని అక్కడ పనిచేసే వాళ్ళందరికీ కొంచెం కొంచెం షేర్ చేస్తున్నాము. మధ్యాహ్నం భోజనానికైతే అదే అనమాట. ఎంత ఆకలిగా ఉన్నా కూడా వీటితోనే సరిపెట్టుకుంటాము. ఇంతకు ముందు అయితే ఇలా డ్రింక్స్ అనేవి ఉండేవి కాదు, అంబలి తీసుకెళ్లి ఇచ్చేవాళ్ళం. మొత్తానికి లంచ్ బ్రేక్ టైం కూడా కంప్లీట్ అయిపోతే కత్తులనైతే మళ్ళీ పదును చేస్తున్నారు. అంటే ఒక రాయి దగ్గర టేండుతున్నారు, ఎందుకంటే బాగా షార్ప్గా పని చేయాలని.
చూసారు కదా, మా కాఫీ తోట అయితే వీడింగ్ చేస్తున్నారు. ఇప్పుడే డ్రింక్స్ అయితే తాగాము. సో నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను. కాసేపు పని చేసి అయితే వస్తారు. ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే కాఫీ తోటల్ని ఈ విధంగానే వీడింగ్ చేస్తాము. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. అలాగే మళ్ళీ సరికొత్త వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకు అయితే సెలవు.